హాయ్ అండి అందరికీ. ఈ మధ్యలో బాగా వైరల్ అవుతున్న ఒక బ్లౌజ్ అయితే మీషోలో అయితే బుక్ చేసిన, ఈ రోజు అయితే డెలివరీ అయింది కాబట్టి మీకైతే రివ్యూ ఇవ్వాలి అనుకుంటున్నాను. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ అనేసి. చాలా నీట్గా ఉంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఫినిషింగ్ కూడాను. మనం బయట స్టిచ్చింగ్ చేసుకోవాలంటే విత్ క్లాత్ స్టిచ్చింగ్ తోటి మనకు 1000 రూపీస్ అయితే పక్కా అవుతాయి. కానీ 300 రూపీస్కే ఈ బ్లౌజ్ తీసుకున్నాను నేనైతే. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే అనిపించింది. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్స్ అయితే వచ్చాయి. మనకు ఫ్రంట్ వచ్చేసి కటోరీ షేప్ అయితే వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి మనకు 10 ఇంచెస్ అయితే ఉంటాయి. హ్యాండ్స్ కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. చాలా బాగుందండి. మీరు బయట తీసుకున్నా కూడా ఇంత మంచి ఫినిషింగ్ తోటి అయితే బ్లౌజ్ అయితే రాదు. మీషోలో మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. మెరూన్ కలర్ తీసుకున్నాను నేను. ఫ్రంట్ పార్ట్ హుక్స్ దగ్గర కూడా చాలా ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చింది. మీకు ఎవరికైనా ఈ బ్లౌజ్ ఇంట్రెస్ట్ ఉంది తీసుకోవాలి అనుకుంటే కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు.